ఈ ఆలయంలో పొంగళ్ళు పెట్టుకుంటూ ఉంటారు నాగేంద్ర స్వామి వారికి. ఇంకా నిత్య అన్నదానం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ దేవాలయం వచ్చేసి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, వైకుంఠపురం, తెనాలి, గుంటూరు జిల్లా. తెనాలి రైల్వే స్టేషన్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ దేవాలయం ఉంటుంది. మనకైతే ఆటోలు అందుబాటులోనే ఉంటాయి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాము. చూస్తున్నారు కదండి, ఆలయ ప్రాంగణం ఎంత విశాలంగా ఉన్నదనేది. ఒక సైడ్న వచ్చేసి షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి ఏమి కావాలన్నా దొరుకుతాయి. అంటే పూజకి సంబంధించిన కొబ్బరికాయలు, ఆవు పాలు, ఆ విధంగా.
తెనాలిలో వెలసి ఉన్నటువంటి వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం.
తర్వాత తెనాలి చుట్టుప్రక్కల ఉన్న ఊర్ల నుంచి, ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చే వారందరూ ఈ దేవస్థానంలో మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.
ఓం నమో నారాయణాయ.
ఆ విధంగా వచ్చిన వారికి దేవస్థానంలోనే నిద్ర చేయటానికి వసతి ఉంటుందండి. లోపల రూమ్స్ అయ్యి ఉంటాయన్నమాట, మనకి రెంట్కి ఇస్తారు. అయితే ఈ దేవాలయంలో ఎక్కువగా పెళ్ళిళ్ళు జరిపిస్తారు. చిన్నపిల్లలకి చెవులు కుట్టించటం, వెంట్రుకలు తీయించటం, అన్నప్రాసన జరిపిస్తారు. ఎందువల్ల కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ విధంగా చేసుకోవటం భక్తులకి చాలా అంటే చాలా ఆనందాన్ని ఇస్తుంది. అచ్చంగా తిరుమలలో స్వామివారి దగ్గర వాళ్ళ మొక్కులు తీర్చుకున్న ఫీలింగ్ అయితే భక్తులకి కలుగుతుందన్నమాట. ఈ ఆలయం లోపలికి వెళ్తున్నప్పుడు ఈ ప్రాంగణంలో స్తంభాలకి భక్త రామదాసు విగ్రహం, శ్రీ త్యాగరాజు విగ్రహం, శ్రీ పురంధరదాసు విగ్రహం, శ్రీ అన్నమయ్య విగ్రహం, శ్రీ క్షేత్రయ్య విగ్రహం, శ్రీ సిద్ధేంద్ర యోగీశ్వరుల వారి విగ్రహాలైతే మనకి దర్శనమిస్తాయి. ఆ తర్వాత అటు ఇటు గజరాజులు ద్వారపాలకులుగా దర్శనమిస్తారు. ఇంకా లోపలికి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఆలయ ప్రాంగణం ఎంత విశాలంగా ఉన్నది అనేది. ఎదురుగా కనిపిస్తున్న కటకట లోపల పుట్ట ఉన్నదండి. అయితే లోపల నాగేంద్ర స్వామి వారు స్వయంభూ వెలిసి ఉన్నారన్నమాట. అంత శక్తివంతమైన స్వామివారు. అందువల్ల ఈ పుట్ట దగ్గరికి నాగుల చవితికి దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. లక్షల్లో అయితే ఆ రోజు వస్తారన్నమాట. మేము ఒక్కసారి నాగుల చవితికి దేవాలయంలో సేవ చేశాము. మంచి ఫీలింగ్ కలిగిందన్నమాట.
ఈ హాల్ వచ్చేసి ప్రతి స్తంభానికి దశావతారాలు అయితే నిర్మితమై ఉన్నాయి. ఈ హాలు నిత్య కళ్యాణం జరిగే హాల్ అన్నమాట. స్వామివారికి ఇక్కడే రోజు కళ్యాణం చేస్తారు. భక్తులైతే చాలామంది పాల్గొంటారు కళ్యాణానికి. స్వామివారి ప్రధాన ఆలయ ద్వారము ఆ పక్క నుంచి వెళ్తే లోపలికి వెళ్తే నిలువెత్తు రూపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారు, పద్మావతి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. తర్వాత ఈ దేవాలయ ప్రాంగణంలోనే భూవరాహ స్వామివారు, ఆంజనేయ స్వామివారు కొలువై ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో రావి చెట్టు కింద నాగేంద్ర స్వామి వారి పడగలుంటాయి. అక్కడ అందరూ పాలు పోసి పూజలు చేస్తూ సంతానం కలగడం ఆలస్యమైన వారు ఈ చెట్టుకి ఉయ్యాలలు కడుతూ ఉంటారు స్వామి. ఈ ఆలయం మొత్తం చూశారు కదండి. అయితే ఇప్పుడు ఈ దేవాలయం గురించి స్థల పురాణం తెలుసుకుందాం. కొన్ని సంవత్సరముల క్రితం తెనాలికి చెందిన శ్రీ తుళ్ళూరి సుబ్బారాయుడు గారి కుమారుడు శ్రీ బాల నరసింహగౌడు గారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వప్నంలో సర్పరూపంలో దర్శనమిస్తారు. వైకుంఠపురం అనే ప్రదేశంలో ఇక్కడ వైకుంఠపురం అనే ప్రదేశం ఉన్నది. అక్కడ అనేక మంది ఋషులు తపస్సు చేసిన పుణ్య ప్రదేశం. అక్కడ నాకు దేవాలయం నిర్మించాలి అని స్వామివారు మాయమవుతారు. ఆ తర్వాత శ్రీ బాల నరసింహగౌడ్ గారు శిల్పులను పిలిపించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం, శ్రీ పద్మావతి అమ్మవారి విగ్రహం, శ్రీ లక్ష్మీ అమ్మవార్ల విగ్రహాలు తయారు చేయిస్తారు. ఆ విగ్రహాలని ఇప్పుడు పుట్ట ఉన్న ప్రదేశంలో విగ్రహాల్ని పడుకోబెడతారు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోతుంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో నరసింహగౌడ్ గారు విగ్రహాలని తయారు చేయిస్తారు. ఆ విగ్రహాలని పుట్ట ఉన్న ప్రదేశంలో పైన తాటాకుల పందిరి వేసి పెట్టడం జరిగింది. సుమారు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పైనే అదే విధంగా విగ్రహాలు ఉన్నాయి. అయితే క్రమేణా విగ్రహాలు పైకి లేవటం భక్తులు గమనించారు. అక్కడ స్వామివారు పుట్ట రూపంలో వెలిశారు అని భక్తులు గమనించి పూజలు చేయటం ప్రారంభించారు. ఇది గమనించిన నరసింహగౌడు గారు విగ్రహ ప్రతిష్టాపన చెయ్యాలని నిర్ణయించుకొని పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ రెండవ తారీఖున స్వామివారికి ప్రాణప్రతిష్ఠ చేయించి దాతల సహాయంతో గుడి నిర్మాణం చేయిస్తారు. తెనాలి వైకుంఠపురం దేవస్థానం విశిష్టత తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.